దేవి మహాకాళి.
స్వామి, అది మన కాళికాదేవి మహోగ్ర రూపం.
ఉమా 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 ఉమా.
అమ్మ ఎందుకు ఇలా చేస్తున్నారు? అమ్మా, అమ్మా, నా మాట వినండి అమ్మా. అమ్మ నా మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. అమ్మ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నేను ఇక్కడ లేనట్టే వెళ్ళిపోతున్నారేంటి? ఆవిడ తదేక దృష్టిని చూస్తుంటే ఆవిడ సమాధి స్థితిలో ఉన్నట్టు అనిపిస్తుంది. పరిసరాల్ని ఎంత మాత్రమూ గమనించడం లేదు.
మాతా, మాతా, తమరే స్వయంగా నీటిని తీసుకురావాల్సిన అవసరం ఏముంది? మేము ఉన్నాం కదా, ఇలా ఇవ్వండి.
నందీశ్వర, శివలింగానికి జలాభిషేకం చేయడానికి నీరు నేనే తేవాలి. మీరు మీ గణప్రతాలు నాకు సహాయం చెయ్యాలనుకుంటే అంతా కలిసి హోలీ దహనానికి ఏర్పాట్లు చేయండి. ఈసారి ఉత్సవంలో ఎలాంటి లోటు జరగకూడదు.
తమ ఆజ్ఞ మాత, మీరు చెప్పినట్లే చేస్తాను.
మాత, నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. గణేశుడు తమరి కోసం వెతుకుతుండగా చూశాను. వారిందాక తమరి వెన్నంటే వచ్చారు కూడా.
నా వెనక వచ్చాడా? కాని దారిలో తనెక్కడా నాకు కనిపించలేదు.
నేను చూస్తానులేండి. ప్రభు అభిషేకానికి వేలవుతుంది. గణపతి ఇక్కడే ఎక్కడ ఉంటారు. నేను వెతికి తమరి దగ్గరికి పంపిస్తాను.
స్వామి, అంతా అసమంజసంగా అనిపిస్తోంది. నాకు గణపతి ఆవేదన అర్థమవుతోంది. నాకు ఆందోళన కలుగుతోంది.
హా లక్ష్మి, గణేశుని ఆవేదన అత్యంత సహజమైనది. ఎందుకంటే పార్వతీదేవిలో కనిపిస్తున్న మార్పులు రాబోయే పెను ప్రమాదానికి సంకేతాలు.
ప్రమాదమా? ఏమిటా ప్రమాదం స్వామి? ఎవరి వల్ల కలుగుతుంది?
జగజ్జనని లీలలను ముందే ఊహించడం నా వల్ల కూడా సాధ్యం కాదు దేవి. ఒకటి మాత్రం నిజం, మనం త్వరలోనే జగజ్జనని సరికొత్త లీలా విలాసాన్ని చూడబోతున్నాం. లోకానికి రాబోయే అతిపెద్ద సమస్యని పరిష్కరించడానికి జగజ్జనని సరికొత్త అవతారాన్ని ధరించబోతున్నారు.
మీ మాట ముమ్మాటికి నిజం. జగజ్జనని ఏం చేసినా లోక కళ్యాణం కోసమే. కానీ రేపు హోలీ మహోత్సవం కదా. పార్వతీమాత లీలాజాలం కంటే ముందు కైలాసంలో హోలీ సంబరాన్ని చూసే అవకాశం తప్పక లభిస్తుంది. అక్కడి ఉత్సవాలు చూసి చాలా కాలమైంది.
ఏం చేస్తున్నారు నత్తన్న? ఆ ఎండుటాకులు ఎందుకు ఏరుతున్నారు? మిమ్మల్ని ఏరమన్నది ఎండుటాకులు కాదు, ఎండు పుల్లలు కొమ్మలు ఏరమన్నాను. చూడు నత్తన్న, మాత ఏర్పాట్లన్నీ నాకే అప్పగించారు. అందువల్ల పుల్లలు కొమ్మలు ఏరి పారేయాలి. అరే నన్నెందుకు అలా చూస్తున్నారు? నేను చెప్పిన పని ముందు త్వరగా చేయండి.
వెళ్తా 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 అయితే చలే పాలేత్తా.
గణోత్తమ, ఏంటి ఏలేసేది? ఆకుల్ని నాణ్యత మీద వీకేస్తున్నారు. నాకు బాగా తెలుసు, మీరంతా కూడా కావాలని చేస్తున్నారు.
నేను
కొట్టానంటేనా?
అరే ఆగండి ఆగండి ఆగండి.
కొత్తానంతే.
మరీ చిన్నపిల్లల ఈ కొట్టుకోవడం ఏంటి? లేక లేక మాత మనకు పని అప్పగించారు, దాన్ని కూడా గందరగోళం చేసేస్తారా? పని మీద దృష్టి పెట్టండి, వెళ్ళండి.
మీరంతా ఏం చేస్తున్నారు ఇక్కడ?
శ్రీ గణేశ, మేమంతా హోలీ దహనానికి కావలసిన ఎండు పుల్లలు ఏరుతున్నాం. ఎన్నో సంవత్సరాల తర్వాత కైలాసంలో హోలీ ఉత్సవం జరగబోతుంది. గత కొన్ని సంవత్సరాలుగా పార్వతీమాత కైలాసంలో లేరని తమరికి తెలిసిందే కదా. మాత కైలాసంలో లేకపోతే కైలాసంలో రంగులన్నీ పాలిపోయినట్లుంటుంది, రసహీనంగా మారిపోతుంది కైలాసం. అందువల్లనే మహాదేవుడు కూడా మాత లేనందువల్ల హోలీ ఉత్సవం ఆచరించలేదు. ఈసారి ఉత్సవం చేస్తాం. ఆ మాట తలుచుకుంటేనే మా గణాలందరిలో ఆనందం పొంగిపోతుంది.
నంది మాట ముమ్మాటికి నిజం. మాత కైలాసంలో లేకపోతే కైలాసంలో కళావిహీనంగా మారిపోతుంది. ఎటువంటి ఆనందాలు ఉండవు. ఇప్పుడింకా మాత మళ్ళీ కైలాసానికి దూరమయ్యే పరిస్థితి రాకూడదు. నా మనసెందుకో కీడు శంకిస్తుంది. ఏదో అనూహ్యమైన ప్రమాదం జరుగుతుందన్న ఆందోళన నా మనసును పీడిస్తుంది. మాతకు అసలు ఏం జరిగింది? ఏ ఆటంకాలు ఎదురు కాకూడదు. కానీ మనసు మాత్రం కలవరపడుతూనే ఉంది. ఏదైనా ప్రమాదం ముంచుకొస్తే సూచనలులాగా కనిపిస్తుంది.
చాలా సంతోషంగా ఉంది. కైలాసానికి వెళ్ళడం మన అదృష్టం. పంచభక్ష పరమాణాలుంటాయి. మనం అందరం కలిసి భోంచేయొచ్చు అక్కడ.
ఈసారి సంగీతోత్సవంలో నేనే గెలుస్తాను. ఈ స్పర్ధ కోసం నేను ఒక కొత్త రాగాన్ని కూడా కనిపెట్టాను. నా ముందెవ్వరూ నిలబడలేరు, మీరే చూస్తారుగా.
అవునా? అయితే మాకు కూడా వినిపించా రాగం.
ముందు మాకు నచ్చితే మిగిలిన వారికి నచ్చుతుంది. వినిపించు.
సరే, మీ కుతూహలాన్ని నేనెందుకు కాదంటాను. వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
వినిపించు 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 త్వరగా.
వినిపించు వినిపించు.
ఎవరిది కంఠధ్వని? నా ధ్యానాన్ని భగ్నం చేసేంత ధైర్యమా?
అదేమిటి, ఏదో వస్తుంది మన వైపు.
ఏంటిది?
ఇదేంటి?
ఏం జరుగుతుంది?
అరే, దీని నుంచి మనల్ని రక్షించే వాళ్ళెవరు?
అది మన వైపే వస్తుంది.
మనకి శత్రువులు ఎవరున్నారు? మన మీద దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? దుర్వాస మహాముని,
దుర్వాస,
నా ధ్యానాన్ని భగ్నం చేసేంత ధైర్యం మీకు ఎలా వచ్చింది? వెళ్ళండి, లేకపోతే నా శాపాన్ని చవి చూడాల్సి వస్తుంది.
పరిగెత్తండి, పరిగెత్తండి, త్వరగా పరిగెత్తండి.
పారిపోండి, నత్తనా, నత్తనా, నేను హారతి పళ్ళెం తెచ్చాను.
ఏంటి?
మరి మీరేం చేస్తున్నారు?
అలే ఇలా అంతాలేంటి మీరు? నేను కళ్ళల మీద కళ్ళలు పెంచి అల్పట్లు చేస్తున్నాను. అయినా ఇదంతా సులభం కాదు, అర్థం చేసుకోండి.
ఏంటేంటేంటి?
కలలా అంటే కలలు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? హోలీ దహనానికి ఏర్పాట్లు చేయమని చెప్పాను కదా నీకు.
అయ్యో నందిగారు, గణోత్తముడు చెబుతున్నది కూడా అదే. తను కర్రలు నిలబెడుతున్నాడంట. అదంతా సులభ కార్యం కాదంటున్నారు.
కళ్ళలు కాదు, కళ్ళలు.
అర్థమైంది అర్థమైంది. తను అంటుంది కర్రలే అని నాకు బాగా అర్థమైంది.
నాకైతే తప్పదుగా.
నత్తన్నా, మనకు ఎక్కువ సమయం లేదు. దయచేసి తమరి పిడకల అలంకరణ త్వరగా పూర్తి చేయండి. ప్రణామాలు మాత, ప్రణామాలు మహాదేవా.
నందిగారు, తమరి ఏర్పాట్లు చాలా భవ్యంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు మాత.
ఉమా, పూజను ఆరంభించు.
అలాగే స్వామి. కాని మన గణపతి ఎక్కడా?
భవిష్యత్తులో జరగబోయే ఉపద్రవమేమిటి? ఏ కారణంగా నాకు అమ్మ కాళీ రూపంలో గోరించారు?
పుత్రా గణేశ,
తండ్రిగారు తమరా?
నాకు తెలుసును పుత్రా, నీ మనస్సు ఎందుకోగాని ఆందోళనకు గురైంది. మీ మనసులో ఏముందో నిస్సంకోచంగా చెప్పు.
తండ్రిగారు, నా ఆందోళనకి కారణం తమరికి కూడా తెలుసు. ఈ మధ్య నా అమ్మ ఎందుకో చాలా అసహజంగా కనిపిస్తున్నారు. ఇంకా ఈరోజు మాత నీళ్లు తేవడానికి మానస సరోవరానికి వెళ్ళినప్పుడు నేను కూడా వెంట వెళ్ళాను. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? అయినా అమ్మకిలా ఎందుకు జరుగుతుంది తండ్రిగారు?
కాలచక్రమనేది ఎప్పుడూ నియమితమైన మార్గంలో ముందుకు సాగుతూ ఉంటుంది. అందువలన కాలానుగుణంగా జగత్కళ్యాణార్థమై మనందరం ఏదో ఒక అద్భుత లీల ప్రదర్శించక తప్పదు. నాకిప్పుడు స్పష్టంగా అవగతమవుతోంది. ఇప్పుడు మీ అమ్మగారికి కొత్త లీలను ప్రదర్శించాల్సిన సమయమొచ్చింది.
అమ్మ లీలాజలానికి సమయం ఆసన్నమైందా?
అవును పుత్రా, సమయమాసన్నమైనది. మీ మాత ఇక శ్రీ మహాకాళి అవతారాన్ని ధరించక తప్పదు.
మహాకాళి అవతారమా?
అవును పుత్రా, లోకంలో ఏది సంభవించినా దాని వెనుక ఏదో ఒక పెద్ద కారణం ఉంటుంది.
సామాన్య పరిస్థితుల్లో కూడా అసాధారణ ప్రతిభను ప్రదర్శించవలసి వస్తుంది. మీ అమ్మగారైన ఆదిశక్తి జగజ్జనని పార్వతీదేవి శ్రీ మహాకాళికాంబగా అవతరించడానికి కూడా మహత్తరమైన కారణం ఉంది పుత్రా. అందువలన మనం జరగాల్సిన దానిని జరగనివ్వడం మంచిది. మనందరం నిరీక్షించడం మంచిది. ఎందుకంటే ఇది ప్రాణులు లోక కళ్యాణం కోసమే జరగబోతున్నది. ఇక బాధపడడం నీవు మానేసి నా వెంట రాపుత్రా. మీ మాత హోళికా దహనానికై నీకోసం ఎదురు చూస్తూ ఉన్నది.
అవును, అంతా మన మంచికే జరుగుతుంది. అందువల్ల నేను కూడా వెళ్ళి హోలీ సంబరాల్లో పాల్గొంటాను.
పదపుత్రా.
ఓం మహాగణపతయే నమః.
తండ్రిగారు, హోలికాదేవి హిరణ్యకశిపుడి చెల్లెలు కదా, అందుకేగా అన్న చెప్పగానే వెళ్ళి బాల ప్రహ్లాదుణ్ణి ఒడిలో కూర్చోపెట్టుకుని అగ్నికి ఆహుతమైపోయింది.
అవును పుత్రా, హోళికా దహనం పద్ధతి అప్పటి నుండే ఆరంభమైనది. భక్తి విశ్వాసాల చైతన్యాన్ని జాగృతం చేస్తుంది సాంప్రదాయం. భక్త ప్రహ్లాదుడి భక్తి తన దైవం పట్ల గల విశ్వాసం అచంచలమైనది. ప్రహ్లాదుడికి అగ్ని వల్ల ఎలాంటి హాని జరగలేదప్పుడు. అందువల్ల హోళికకు ఒక వరప్రసాదముంది. అందువల్ల తన వస్త్రాలను అగ్ని దహించలేదు. కాని సమయం వచ్చినప్పుడు ఆ వస్త్రమే ప్రహ్లాదుణ్ణి రక్షించింది. చెడుకి ప్రతిరూపమైన హోళిక అగ్నిజ్వాలల్లో బూడిదైపోయింది.
హోళికా దహనానికి ముహూర్తం ఆసన్నమైంది. పుత్ర కార్తికేయ, హోళికాకు అగ్ని సంస్కారం నువ్వే చెయ్యాలి.
తమరి ఆజ్ఞమ్మా. అనుమతించండి తండ్రి గారు.
పుత్రా కార్తికేయ, పుత్రా గణేశ, హోళికా దహన సాంప్రదాయం చాలా మహత్తరమైనది.
హోళికాదేవి చితిమంటల్లో కాలిపోవడమనేది చెడు భావనల్ని అంతం చేయడానికి ప్రతీక. చెడు కర్మలు, చెడు ఆలోచనలు, చెడు వ్యక్తిత్వాలు హోళికా దహనంతో పాటుగా కాలి బూడిదైపోతాయి. చివరికి నిలబడేది కేవలం మంచి మాత్రమే. అందువల్ల హోళికా దహనాన్ని కొత్త జీవితం ఆరంభించడానికి ప్రతీక అంటారు. పుత్రా కార్తికేయ, ఇక హోళిక చితికి నిప్పుపెట్టు.
జై హోలీ, జై హోలీ, జై హోలీ, జై హోలీ.
జై హోలికా హోలీ, జై హోలికా హోలీ, జై జై హోలికా హోలీ, హే హే హే, జై జై హోలికా హోలీ.
జై హోలీ హోలీ హోలీ.
హోలీ పండగ ఆనందం ఇప్పుడు మొదలైంది.
పుత్ర కార్తికేయ, పుత్ర గణేశ, గోధుమలు, జొన్నలు, ధాన్యపు గింజలు మీ చేతుల్లోకి తీసుకోండి. స్వామి, తమరు కూడా మూడింటిని చేతుల్లోకి తీసుకోండి, అగ్నికి సమర్పించండి.
నంది, ఉత్సాహాన్ని అణుచుకోకూడదు. నీ మనసుకి నాట్యం చేయాలనిపిస్తే వెళ్ళి నాట్యం చేయవచ్చు.
తమ ఆజ్ఞ మహాదేవా, తమరు చెప్పినట్లే చేస్తాను. హర హర మహాదేవా, జై హోలీ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఎందుకు నా ఏకాగ్రతను పదే పదే భంగం కలిగిస్తున్నారు? నా ధ్యానాన్ని భగ్నం చేసేంత ధైర్యమా?
ఎంత బలవంతుడైనప్పటికీ నీతి న్యాయం విషయంలో వెనుకంజ వేయకూడదు.